హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. పెన్షనర్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉద్యోగులకు ఈపీఎఫ్ఓ గుడ్ న్యూస్. ఇక వారు జాయింట్ డిక్లరేషన్ ఇవ్వక్కర్లేదు. పలువురు ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఖాతాదారులకు అదిరిపోయే శుభవార్త. ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ ఈపీఎఫ్ఓ కీలక నిర్ణయం తీసుకుంది. జాయింట్ డిక్లరేషన్ ఫామ్ సబ్మిట్ చేయడంలో ఉపశమనం కల్పిస్తూ ఓ సర్క్యులర్ జారీ చేసింది. ప్రస్తుతం చట్టబద్ధమైన వేతన సీలింగ్ పదిహేను వేలకు పైగా ఉన్నవారు ఈపీఎఫ్ ఖాతాకు కంట్రిబ్యూషన్ చేస్తున్న ఉద్యోగులు, యాజమాన్యులు ఈ జాయింట్ డిక్లరేషన్ సమర్పించాల్సి ఉంటుంది. అయితే కొందరికి జాయింట్ డిక్లరేషన్ నుంచి ఉపశమనం కల్పించింది. ఈపీఎఫ్ఓ ఈ మేరకు జనవరి ముప్పై రెండు వేల ఇరవై నాలుగు రోజున సర్క్యులర్ జారీ చేసింది. సర్క్యులర్ ప్రకారం ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ కింద అధిక పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకున్న వారికి ఈ కొత్త రూల్స్ వర్తించవు. వారు ఖచ్చితంగా జాయింట్ డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. అయితే ఈపీఎఫ్ఓ పేర్కొన్న తేదీ నాటికి ఉద్యోగం వదిలేసినా లేక చనిపోయిన వారితో పాటు స్పెషల్ కేటగిరీలో ఉన్న ఉద్యోగులకు ఈ కొత్త రూల్స్ వర్తిస్తాయి. వారు జాయింట్ డిక్లరేషన్ ఇవ్వాల్సిన పని లేదు. చట్టబద్ధమైన వేతన సీలింగ్ అంటే పదిహేను వేలకు పైగా వేతనంపై ఈపీఎఫ్ ఖాతాకు కంట్రిబ్యూట్ చేసి అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై మూడు నాటికి ఉద్యోగం వదిలేసిన వారు లేక చనిపోయిన ఉద్యోగులకు ఈ కొత్త రూల్స్ వర్తిస్తాయి. ఈపీఎఫ్ సభ్యులు జాయింట్ డిక్లరేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఉద్యోగులు చట్టబద్ధమైన పరిమితి కంటే ఎక్కువ వేతనంపై ఇప్పటికే విరాళాలు అందించిన యజమాని అడ్మినిస్ట్రేషన్ ఛార్జీలు కూడా చెల్లించి అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై మూడు వరకు ఉద్యోగం విడిచిపెట్టడం లేదా మరణించిన సందర్భాల్లో వారికి ఎదురయ్యే ఇబ్బందులను నివారించేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఈపీఎఫ్ఓ తెలిపింది. అయితే నవంబర్ ఒకటి రెండు వేల ఇరవై మూడు తర్వాత ఉద్యోగం వదిలేసినా లేక చనిపోయిన వారు ఖచ్చితంగా జాయింట్ డిక్లరేషన్ ఫామ్ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై మూడు వరకు ఉద్యోగం విడిచిపెట్టినా లేదా మరణించిన వారైతే ఈ జాయింట్ డిక్లరేషన్ అయితే ఇవ్వక్కర్లేదు ఫ్రెండ్స్. అలా కాకుండా నవంబర్ ఒకటి రెండు వేల ఇరవై మూడు తర్వాత ఉద్యోగం వదిలేసినా లేక చనిపోయిన వారైతే ఖచ్చితంగా జాయింట్ డిక్లరేషన్ ఫామ్ అనేది సబ్మిట్ చేయాలి. మరోవైపు ప్రస్తుతం ఉద్యోగంలో ఉన్నవారు చట్టబద్ధమైన పరిమితికి మించిన వేతనంపై ఇప్పటికే తమ కంట్రిబ్యూషన్ చెల్లిస్తుండడం, యాజమాన్యం అడ్మినిస్ట్రేటివ్ ఛార్జీలు చెల్లించిన వారు సైతం ఎలాంటి జాయింట్ డిక్లరేషన్ ఇవ్వాల్సిన పని లేదు. అయితే ఉద్యోగులు పదిహేను వేల వేతనానికి పైగా ఉండి ఉద్యోగం మారిన ప్రతిసారి జాయింట్ డిక్లరేషన్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. రెండు కేటగిరీల ఉద్యోగులకు ఈపీఎఫ్ఓ రిలీఫ్ కల్పించింది. అందులో పదిహేను వేల కన్నా తక్కువ వేతనంతో ఉద్యోగంలో చేరి ఈపీఎఫ్ఓ కంట్రిబ్యూషన్ చేస్తూ పదిహేను వేల వేతనానికి పెరిగినప్పటికీ వారికి రిలీఫ్ ఉంటుంది. అలాగే పదిహేను వేల కన్నా తక్కువ వేతనంపై ఉద్యోగంలో చేరి ఈపీఎఫ్ఓకు కంట్రిబ్యూట్ చేస్తూ ఉద్యోగాలు మారుతూ జాయింట్ డిక్లరేషన్ ఇవ్వడం మర్చిపోయిన వారికి తాత్కాలిక ఉపశమనం ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.